అందరికీ నమస్తే, నేను మీ రాంబాబు, రిపోర్టర్ సూర్యాపేట. ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్ రిలీజ్ అయింది. 9వ తారీఖున నోటిఫికేషన్ రాబోతుంది. రెండు దశలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, మూడు దశలలో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించడానికి రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఏర్పాట్లు చేస్తుంది. 31 జిల్లాలో ఉన్నటువంటి 565 జెడ్పీటీసీ స్థానాలకు, 12,733 గ్రామ పంచాయతీ స్థానాలకు, ఇంకా 1,12,288 వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. రెండు దశలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీలో అక్టోబరు 23వ తారీఖు మొదటి దశ, 27వ తారీఖు రెండో దశ జరగనుంది. అదేవిధంగా సర్పంచ్కి సంబంధించి అక్టోబర్ 3వ తారీఖు మొదటి దశ, నవంబర్ 4, నవంబర్ 8వ తారీఖులల్లా మిగతా రెండు దశలలో కూడా ఎన్నికలు పూర్తి చేయనున్నది. గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఏ రోజైతే ఎన్నిక జరిగిందో అదే రోజు సాయంత్రం రిజల్ట్ ఇవ్వనున్నారు. ముందు జరిగేటటువంటి అక్టోబర్ 23, 27 తారీఖు జరిగే ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు మాత్రము వాటి యొక్క ఫలితం బ్యాలెట్ బాక్స్లో నిక్షిప్తమై ఉంటుంది. వాటి రిజల్ట్ వచ్చేసి నీకు నవంబర్ 11వ తారీఖున ఫైనల్ రిజల్ట్, నవంబర్ 11వ తోటి ఈ ఎన్నికల ప్రక్రియ మొత్తం కూడా పూర్తిగానున్నది. 42% బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తూ ఒక జీవో తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఆ జీవోకు సంబంధించి కొద్దిమంది హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. దానికి సంబంధించిన ఆర్గ్యుమెంట్స్ ఈ నెల 8వ తేదీన హైకోర్టు ముందుకు రానున్నాయి. కన్ఫ్యూజన్కు తెరపడాలంటే, అంటే ఇప్పటికే ఆశావాహులు చాలామంది తమ మండల స్థాయి నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీల చుట్టూ ప్రదక్షిణలు చేస్తుర్రు. మేము పోటీలో ఉన్నాము, మమ్మల్ని పరిశీలించండి, మా సేవల్ని గుర్తించండి అని చెప్పి వాళ్ళ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుర్రు. కానీ 8వ తారీఖు వచ్చేంత వరకు కూడా ఒక క్లారిటీ వచ్చేలేదు. అంటే జనరల్ స్థానాలు, ఎస్సీ, ఎస్టీ స్థానాలు మార్పు లేకున్నా బీసీల స్థానంలో మాత్రం ఈ యొక్క తీర్పును బట్టి, తీర్పు పాజిటివ్ వస్తుందా, నెగిటివ్ వస్తుందా అన్న దాని ప్రకారంగా మీకు ఈ యొక్క స్థానాల మార్పు జరిగేటటువంటి అవకాశం ఉన్నది. ఏదేమైనా 42% రిజర్వేషన్ తోటి బీసీలకు చాలా స్థానాలు వచ్చినాయి. మండలాలలో, గ్రామాలలో రిజర్వేషన్లు చాలా విపరీతంగా వచ్చినాయి. కాకపోతే ఆ రిజర్వేషన్ ఉంటుందా, కోర్టు తీర్పును బట్టి మనకు అర్థమవుతుంది. సమాజంలో ఉన్నటువంటి సమస్యల మీద మాట్లాడాలంటే మీరు IR10 టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నాకు అది కొంత మోటివేషన్గా, సపోర్టివ్గా ఉంటుంది. మరికొన్ని విషయాల మీద నేను మాట్లాడటానికి, సమస్యల మీద నేను ప్రత్యక్షంగా కొన్నిట్లలో ప్రత్యక్షంగా కూడా నేను ఉద్యమంలో భాగస్వామిని అవుతా. అట్లా కావాలంటే మీ సపోర్ట్ కావాలి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కింద వీడియో, యూట్యూబ్లో ఉన్నటువంటి వీడియో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చేసినప్పుడు మాత్రం ప్రజలకు అది మీ రియాక్షన్ తెలుస్తుంది. మీరు నాకు పర్సనల్గా వాట్సాప్లో పెట్టడం వల్ల అది నాకు మాత్రం తెలుస్తుంది. మీ అభిప్రాయం పబ్లిక్ తెలవాలి, పబ్లిక్లో రిఫ్లెక్ట్ కావాలంటే ఖచ్చితంగా యూట్యూబ్లో కింద ఉన్నటువంటి యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ మన రెండు వేదికల ద్వారా మన వీడియోలు ఇస్తున్నాము. కామెంట్ బాక్స్లో కింద కామెంట్ చేయటం వల్లనే ప్రజాభిప్రాయం అనేది సమాజంలో రిఫ్లెక్ట్ అయితే మిత్రులారా. ఇప్పుడు దసరా పండుగ వచ్చింది, నెక్స్ట్ అంటే దీపావళి పండుగ వస్తుంది.
దసరా అంటే తెలంగాణలో చాలా పెద్ద పండగ తెలుసు. అది ఎలక్షన్ సీజన్లో విపరీతంగా దావతులు, అంటే ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విపరీతంగా గ్రామాలలో దావతులు ఏర్పాటు చేసే అవకాశం ఉన్నది. నిన్న ఇప్పటికే ఆశావాహులకు దాదాపు వినాయక చవితి అయితేంది, ఇప్పుడు అమ్మవారిని ప్రతిష్ఠించడం అయితేంది, దాదాపు 3 నుంచి 5 లక్షల రూపాయలు ఒక్కొక్క గ్రామాలలో, వార్డులలో ఖర్చు పెట్టుకున్నారు ఆశావాహులు అందరూ కూడా. ఎందుకంటే ఆషామాషిగా లేదు వ్యవహారం. గతంలో రాజకీయం అంటే ఏం సేవ చేస్తాడు, మనకి ఏ విధంగా ఉపయోగపడతాడు గ్రామానికి, మన కుటుంబానికి అనేటట్టు ఉంటుంది. కానీ ఇప్పుడు రాజకీయం అంటే ఆర్థికం, పైసలు, పైసలు ఉంటేనే రాజకీయం. పైసలు లేకపోతే ప్రజలు చాలా సెల్ఫిష్గా తయారయ్యారు, చాలా స్వార్థపరులు తయారయ్యారు. నేను నిర్మోహమాటంగా చెప్తున్నా, ప్రజలు మన సేవ అవసరం లేదు. డబ్బులున్నోడే రాజకీయ నాయకుడు. ప్రజలు వాళ్ళని మాత్రమే నాయకులకు గుర్తిస్తారు. మన సేవలు వినియోగించుకుంటారు. ఎక్కడ వినియోగించుకుంటారు? నీకు ఆసుపత్రిలో ఏదైనా పని ఉన్నదా? రెవెన్యూ ఆఫీస్లో ఏదైనా పని ఉన్నదా? కలెక్టరేట్లో ఏదైనా పని ఉన్నదా? ఏదైనా పంచాయతీ ఉన్నదా? నీకు అంతవరకు మాత్రమే నీ సేవలు ఉపయోగించుకుంటారు. కానీ ఎలక్షన్కి వచ్చేసరికి నువ్వు పనికిరావు. డబ్బులున్నోడు మాత్రమే పనికొస్తాడు. డబ్బులున్నాయా రా, 20 లక్షలు పెడతావా, 30 లక్షలు పెడతావా గ్రామంలో. ఒక్కొక్క గ్రామంలో ఇప్పటికే ఒక్కొక్క జడ్పీటీసీకి ఆశావాహులు 50 లక్షల నుంచి కోటి రూపాయలు రెడీ చేసుకునేటటువంటి పరిస్థితి. కొన్ని కొన్ని హాట్ జడ్పీటీసీ కాన్స్టిట్యున్సీలలో 2 కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది. పోయినసారి ఒక ఎన్నికలలో ఒక జిల్లా స్థాయి నాయకుడు, జిల్లా పరిషత్ పోటీ నాయకుడు 2.5 కోట్లు పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. మొన్నటి ఎన్నికల్లో సూర్యాపేట నియోజకవర్గంలోనే అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు 200 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. పబ్లిక్ వినోదం చూస్తున్నారు, ఎంజాయ్ చేస్తారు. వాని దగ్గర డబ్బులు తీసుకుంటారు, వీని దగ్గర డబ్బులు తీసుకుంటారు. గతంలో ఓటు బ్యాంకు రాజకీయాలు ఉండేది గ్రామాలలో. అంటే ఏదైనా గ్రామం పోతే సిపిఎం పార్టీకి ఇన్ని, టీడీపీ పార్టీకి ఇన్ని, కాంగ్రెస్ పార్టీకి ఇన్ని, బీజేపీకి ఇన్ని, ఒక ఐదో పదో తేడా వచ్చాయి. అంటే అంత నమ్మకంగా ఓటేసేవారు ప్రజలు. కానీ ఇప్పుడు ఓటు బ్యాంకు రాజకీయాలు లేవు. వాని దగ్గర తీసుకోవాలి, వీని దగ్గర తీసుకోవాలి, భాగాలు చేయాలి ఓట్లని. ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయా, వానికో 2, వీనికో 3, ఇచ్చిన దాన్ని బట్టి. కాబట్టి ఆగం కాకండి, అన్యాయం అయిపోకండి. మీ దగ్గర డబ్బులు ఉంటేనే చెప్తున్నా నేను. ఎందుకంటే ఒక రిపోర్టర్గా దాదాపు 10-12 సంవత్సరాల నుంచి నేను స్థానిక సంస్థలలో ఈ రాజకీయంలో జరుగుతున్నటువంటి మొత్తం పరిశీలించినటువంటి వ్యక్తిగా నేను చెప్పేది ఏంటంటే, మీ దగ్గర డబ్బులు ఉంటేనే, ఆ డబ్బులు ఇక లెక్కలోకి లేవు. ఒక 50 పోయినా, లేకపోతే కోటి పోయినా, లేకపోతే 10 లక్షలు పోయినా మాకు పెద్ద ఫరక పడదు అనే వాళ్ళు మాత్రమే ఈ ఎన్నికలలో పోటీ చేయండి. పబ్లిక్ రెచ్చగొడతారు. నీ పాట నీ దగ్గరే పాడతారు, సాయంత్రం బాటిల్ తీసుకుంటే పొద్దున్న పొద్దున్న పాట పాడతారు. నిజాయితీ లేదు పబ్లిక్లో.
వినోదం చూస్తారు. కాబట్టి డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రమే అప్పులు చేసి దయచేసి, ఎందుకంటే స్థానిక సంస్థలలో గతంలో ఉన్న విధంగా ఫండ్స్ లేవు. గోడకేసిన సున్నం ఎంతో మీరు ఎన్నికలలో పెట్టిన ఖర్చు అట్లా. ఎవరైతే రికవరీ ఆశించి పోటీలు నిలబడే వాళ్ళు ఖచ్చితంగా ఆగం కాక, ఎందుకంటే మీ గతంలో పోటీ చేసిన వాళ్ళని వాళ్ళ యొక్క అనుభవాలను తీసుకోండి. వాళ్ళు ఏ విధంగా అప్పుల పాలయ్యారు, ఏ విధంగా బిల్లులు రాక ఆఫీసుల చుట్టూ, అధికారుల చుట్టూ, ఈ ప్రభుత్వాల యొక్క పెద్దల చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు అనే దాన్ని మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఇవి కూడా ఉన్నది ఒక రిపోర్టర్గా నేను చేసిన గ్రామానికో లేకపోతే మండలానికో చేసిన సేవలు నాకు కూడా పోటీ చేయాలన్నది, కానీ నా దగ్గర డబ్బులు లేవు. నాకు నిత్యం దాదాపు చేస్తుంటారు, ఒక 10 మంది దాకా ఫోన్ చేస్తుంటారు నాకు, ఆ పని ఉన్నది, ఈ పని ఉన్నది, అక్కడ చెప్పండి, ఇక్కడ చెప్పండి అని చెప్తుంటాం. కానీ ఇదేది నా సేవ వాళ్లకు ఎలక్షన్ సమయంలో గుర్తుకు రాదు. డబ్బులున్నాయా తీసుకోండిరా, లేకపోతే నువ్వు అనర్హునివి. మళ్ళీ నాతో ఏదైనా పని ఉందంటే అప్పుడు నేను అర్హుణ్ణి, పోటీ చేస్తానికి మాత్రం నేను అనర్హుణ్ణి. అంటే సేవ అనేది తప్పిపోయింది. ప్రజల్లో మంచితనము, మంచివాడు గ్రామానికి ఎవడు మంచి చేస్తాడు, మనకెవడు పనికొస్తున్నట్టు లేడు. డబ్బులున్నాయా రా, లేకపోతే మూసుకో, రెండే ముచ్చట్లు. సరే అదేమో వీనికి మంచిగా లేదు కదా, కాలు చేతులు మంచిగా లేవు, మనం ముడ్డి కడుగుదాం అనుకుంటాం. కానీ ఆ ఉట్టి ముడ్డి కడితే ఊకోడాడు, కిన్లీ వాటర్ బాటిల్ తీసుకొచ్చి ముడ్డి కడగాలంటే పరిస్థితులలో ప్రజలు ఉన్నారు. కాబట్టి డబ్బులు లేకుండా ఎవరు కూడా అప్పుల పాలైపోయి అప్పులు చేసి మీ కుటుంబాన్ని, పిల్లల్ని రోడ్డు మీద నిలబెట్టొద్దు దయచేసి. ఎందుకంటే డబ్బు లేనోనికి ఇప్పుడు ప్రస్తుత రాజకీయంలో విలువ లేదు. ప్రజలు ఆడుకుంటారు. ఎవరైతే ఆశావాహులు ఉన్నారో ఖచ్చితంగా ఇవన్నీ పరిగణలోకి తీసుకోండి. మిమ్మల్ని రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు, ఏ నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు, నీకేంది 5 10 గుంజుకోనరా, పబ్లిక్ అంతా నీ వైపే ఉండరు అంటారు. గ్రామాలలో, గ్రామ పంచాయతీలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ అయితే ఉత్సవ విగ్రహాలు. గతంలో జెడ్పీటీసీ అంటే దాదాపు కోటి నుంచి 2 కోట్ల రూపాయల సంవత్సరానికి ఫండింగ్ ఉండేది. ఇప్పుడు నయా పైసా లేదు. అప్పుడు గతంలో గ్రామాలలో లక్షల లక్షల రూపాయలు డెవలప్మెంట్ ఫండ్స్ వచ్చేది, ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు. డబ్బు ఎవరైతే రికవరీ ఆశిస్తారో వాళ్ళు దయచేసి ఎన్నికల్లో పోటీ చేయమాకండి. మంది ఉంటారు వినోదం చూసేటోళ్ళు, వాడు వాడి ముచ్చట వానికి చెప్తారు, నీ ముచ్చట నీకు చెప్తారు, నిన్ను ఆగం చేస్తారు. కాబట్టి ఆగం కాకండి, అన్యాయమైపోకండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని చెప్పి ఎవరైతే ఆశా వాళ్ళు ఉన్నారో వాళ్ళ.